ఏంటి అత్తమ్మా అన్నం చేసావు పప్పుచారు చేసావు నాలుగు వడియాలు కొంచెం చికెన్ ఫ్రై దీనికి ఇంత లేట్ అత్తమ్మా నువ్వు ఒక్క నిమిషంలో చపాతీ చేయగలవా అంతేగా ఆరు చపాతీలు చేసి నమ్మాలా చేస్తే నాకేమిస్తారత్త నా కొడుకుకే గిఫ్ట్ ఇచ్చిన ఇంకే మిల్లానికి ఇచ్చేయాలి పెద్ద గిఫ్ట్ సరే నేను చేసి పెడతా అవసరమైనప్పుడు నేను నీకు అడుగుతా గిఫ్ట్ ఇస్తావా ఆ ఓటి మాటలకి తక్కువ లేవులే పని చూడు అమ్మ నా కొడాల ఏమో అనుకుంటే నీకు అమ్మా ఎక్కడున్నా అమ్మా వచ్చావు నెట్టగారి ఎన్ని రోజులమ్మా మన క్యాంప్ మొదలు పెట్టావా యా ఊరి సంతమ్మా ఇది ఏమంత నీరసంగా ఉన్నావు గొడవ పడదామా రీల్స్ చేద్దామా కొ నువ్వు కళ్ళద్దాలు టేబుల్ మీద పెట్టు ఏమైంది టేబుల్ మీద అద్దాలు పెడతానే బంగారం అయిపోతాయా నీ చాదస్తాం కాకపోతే రోజు ఒక అలవాటు అయిపోయింది మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇప్పుడు నువ్వు హ్యాపీగా రీల్ మంచిగా వచ్చిందా అద్భుతంగా వచ్చింది మన ఇద్దరిది ఒక సెల్ఫీ గుడి గంట లాగుంది నా పరిస్థితి తప్పుద్దా ఎవరు మెసేజ్ చేసింది ఏం జరుగుతుంది ఈరోజు తేల్చాల్సిందే చెప్పండి ఎవరు ఈరోజు తేల్చాల్సిందే చెప్పండి ఎవరు నటకరాని నీ ఫోన్ ఇది అవును కదా రుచిగా ఉన్న చేప ముళ్ళు ఉన్నట్టే మంచి చేసేవారికి నిందలు ఎక్కువగా ఉంటాయి